ప్రార్థన కొరకై దేవుని వాక్యంలో నుంచి ఒకటి రెండు మాటలు క్లుప్తంగా జ్ఞాపం చేసుకొని ప్రార్థన అవసరం నిమిత్తమై మనం ప్రార్థనలో ప్రవేశిస్తాము. మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయం మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయము పద్నాలుగో వచనం నుంచి మార్చి మార్చి చదువుదాం. మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయం పద్నాలుగో వచనం నుంచి మార్చి మార్చి. తర్వాత యేసు పేతురింటిలో ప్రవేశించి జ్వరముతో పడి ఉన్న అతని అత్తను చూచి ఆమె చేయి ముట్టగా జ్వరమామెను విడిచెను. అంతటా ఆమె లేచి ఆయనకు ఉపచారము చేయసాగాను. సాయంకాలమైనప్పుడు జను జనులు దయ్యములు పట్టిన అనేకులను ఆయన యొద్దకు తీసుకుని వచ్చిరి. ప్రవక్త యెషయా ద్వారా చెప్పబడినది. ప్రభు సహాయం కొరకై ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన మా తండ్రి ప్రభా, మా మధ్యలో ప్రభా చదవబడిన లేఖన భాగము దయతో మీరు దీవించి ఆశీర్వదించండి. ప్రార్థన కొరకై ప్రభా నిచ్చిన మా తండ్రి మా హృదయం మీరే సిద్ధపరచవలసిందిగా ప్రార్థన చేస్తూ ఐక్యమైన దాసుడను అపాత్రుడను ప్రభాని తండ్రి కృప కలిగిన దయగలిగిన మీ హస్తములకు అప్పగించుంటుండగా దయతో జ్ఞాపం చేసుకుని సహాయం చేయమని మహిమా ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ వందనములు స్తోత్రములు చెల్లించుకుంటూ యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శ్రేష్టమైన ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధ నామంలో స్తుతించి ప్రార్థించి మహిమపరిచి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఇక్కడ దేవుని యొక్క వాక్యంలో ఎనిమిదో అధ్యాయంలో కాబట్టి కుష్ఠరోగి యొక్క ప్రార్థన ప్రభు యొక్క చిత్తము నెరవేర్చడం కొరకైన ప్రార్థనగా కొంతవరకు మనము గుర్తు చేసుకున్నాం. తర్వాత శతాధిపతి యొక్క ప్రార్థన మరి మరి విశ్వాసముతో కూడినటువంటి వ్యక్తి యొక్క ప్రార్థనగా జ్ఞాపం చేసుకుంటా వచ్చినాం. ఇక్కడ పేతురు యొక్క స్వస్థత విషయమై ఇప్పుడు మనం చదివిన భాగంలో వ్రాయబడిందిగా ఉంటా ఉంది. దేని వాక్యంలో మరి ఆమె జ్వరముతో పడి ఉన్నట్లుగా పద్నాలుగు వచనంలో రాయబడింది. ఇక్కడ ఇవి జ్వరముతో పడిందని రాయబడింది. మనకు లూకాసువార్త నాలుగో అధ్యాయం ఇదే సందర్భం మనం చూసినప్పుడు లూకాసువార్త నాలుగో అధ్యాయంలో ముప్పై ఎనిమిదో వచనం, లూకా నాలుగు ముప్పై ఎనిమిది, ఆయన
సమాజ మందిరంలో నుండి లేచి సీమోను ఇంటిలోనికి వెళ్ళెను.
సమాజ మందిరంలో లేచి సీమోను ఇంటిలోనికి వెళ్ళెను.
సీమోను అత్త తీవ్రమైన జ్వరముతో పడి ఉండెను గనుక.
సీమోను అత్త తీవ్రమైన జ్వరం. కాబట్టి ఆమె జ్వరం అంటే మామూలు జ్వరం కాదు, చాలా తీవ్రమైన జ్వరంతో పడింది. అంటే బహుశా మరి ప్రభు అనుకోనకుండా వచ్చినాడు అనేది మనము చెప్పలేం. ఆయన ఏర్పాట్లో భాగంగా వచ్చాడని కూడా మనము కొంత తలంచవచ్చు. కాబట్టి తీవ్రమైన జ్వరం. మరి ఆ ఇంట్లో ఇంకా వీరు వెళ్ళక మునుపు ఎవరు కూడా ఉన్నట్టుగా కూడా మనకి ఇక్కడ దేవుని వాక్యంలో రాయబడలేదు.
బహుశా ప్రభు ఆ సమయంలో గనక వెళ్ళకపోతే మరి ఆమె నిస్సహాయతను బట్టి ఒకవేళ ప్రాణాలు విడిచేదేమో తెలియదు. ఇక్కడ ఏందేమటిప్పటికీ కూడా ఆమె తీవ్రమైన జ్వరంతో పడి పడి ఉంది. తన విషయమై తను కూడా దేవుని ప్రభుతో మనవి చేసుకోలేనంత దీన స్థితిలో, నిస్సహాయ స్థితిలో ఆమె ఉన్నట్లుగా దేవుని వాక్యంలో మనకు జ్ఞాపకం చేయబడతా ఉంది. కానీ మనం ప్రార్థన కొరకు వచ్చినప్పుడు మన అవసరతలు, మన అక్కర్ల విషయంలో దేవుని సన్నిధిలో ప్రార్థన చేసే సందర్భంలో జ్ఞాపకం చేసుకోవాలా. కానీ ఏ విషయంలో కూడా దేవుడు మనం సహాయం చేయకపోతే ప్రతి విషయంలో మనము కాబట్టి బల బలహీనులమే. అందుకనే అపోస్తలుడైన పౌలు తను మాత్రం చెప్పగలిగినాడు, నన్ను బలపరచు వాని అందే నేను ఏమి చేసినా, సమస్తం అంటే అది చిన్నదైనా పెద్దదైనా, సామాన్యమైనదైనా సర్వసాధారణమైనదైనా, దేవుడు నన్ను బలపరచాలా, నన్ను బలపరచు వాని అందే నేను సమస్తము చేయగలను. కాబట్టి కొన్నిసార్లు చాలా చిన్న విషయమే ఉంటుంది, అయినా ప్రభు సహాయం చేయబడు ఏం ఏం చేయలేం. ఒకసారి మేము థర్టీ ఫస్ట్ నైట్కి అప్పటికి మరి సిస్టర్ కొంత అనారోగ్యంగా ఉంటే నేను ఒక రిక్వెస్ట్, సహజంగా రిక్వెస్ట్ పెట్టము ఎక్కడికన్నా, ఎప్పుడు కూడా పెట్టను. అయితే రిక్వెస్ట్ ప్రత్యేకంగా పెట్టాను. ఆ రిక్వెస్ట్ ఏంటంటే దయచేసి ఎక్కడికి పంపబాకండి అని రిక్వెస్ట్ పెట్టాం. పెట్టిన తర్వాత సరే అంకుల్ అడిగితే చెప్తాంలేనా, అట్లాగలే పంపించంలే అని అన్నారు. అన్నారు తీరా ఇంకా ముప్పై ఏడో తారీఖు సాయంకాలము ఐదు గంటలకు ఆరు గంటలు అవస్తుంది. ఓ రాత్రి పది గంటలకు కదా, సరే నా బట్టలన్నీ కూడా ఉన్న బట్టలన్నీ నానబెట్టేసి ఉన్నాయి, సరేలే అనుకుంటా ఉన్నాను అనమాట. అప్పుడు మరి సమాచారం వచ్చింది, ఏ మరి మరి అర్జెంటుగా ఇట్లా కడపకు వెళ్ళాలా, ఒక బ్రాంచ్కి, కడపలో ఓ బ్రాంచ్కి పరిచర్యకు వెళ్ళాలని చెప్పినారు. ఇంకా ఏం చేయాలా, కాయిన్ బాక్స్ సరిగా ఫోన్ చేద్దాం అనుకున్నాం. ఇక్కడ ఆ పెద్ద ఆయనతో ఎంత తంట అంటే అంత తంట, ఏమి చెప్పినా కూడా కన్విన్స్ కావ కాడు శాంసన్ అన్న. ఏమన్నా అన్నాం అనుకోండి, నా భార్యకి బాగాలేదంటే ఆయన ఏమంటారంటే నా భార్య కూడా బాగలేదంటాడు ఆయన. సరే మనం అనలేం కదా, మీ దగ్గర అంటే పరిచయం చేసి యవనస్తులు ఉన్నారన్న, నా దగ్గర ఎవరు ఉన్నారు అని అనలేం కదా మనం. అందుకని చెప్పి ఇంకా ఇది అట్లాగా అని చెప్పి సందర్భాలు అయిపోయినాయి. సరే తపన పరిస్థితిలో అంటే తలం ఎందుకు చెప్తున్నానంటే చూడండి ఎట్లా పరిచర్యకి వెళ్ళాలా, బట్టలు లేవు నాకు. ఇక సరే చెప్పి ఇక అప్పట్లో మాకు ఏంటంటే twenty four hours water service అనమాట. ట్యాప్, గవర్నమెంట్ ట్యాప్ ఎప్పుడు ఆన్లో, నీళ్ళు ఆన్లో ఉంటాయి, ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆన్ చేసుకుంటే వస్తూనే ఉంటాయి. కానీ అయితే నీళ్ళు ఆ దినం మధ్యాహ్నం అయిపోయినాయి. ఇప్పుడు ఏం చేయాలా, కాడ చొక్కా అయితే శుభ్రంగా ఉతికేసుకున్నాను, ప్యాంట్ అయితే ఉంది, కానీ ఇప్పుడు ఏం చేయాలా, అక ఇది నానబెట్టి ఇంకా దిక్కు చూడాల్సిందే. ఇంకా చుట్టుపక్కల ఏం బోర్లు గీర్లు ఏమి ఉండవు, ఏ ఇంట్లో బోర్లు ఉండవు. ఎందుకు ఉండవు అంటే ఆ ఊర్లో పరిస్థితి అదనమాట. ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు నీ నీరు యొక్క సదుపాయం ఉండే ఊరు కాబట్టి ఇంకా ఏమీ ఉండదు. కానీ పొలాల్లో పగలపూట మోటార్ వేస్తే కొంచెం దూరం వెళ్తే అక్కడ నీళ్ళు దొరుకుతాయి తప్ప నీళ్ళు దొరకవు. ఎంత ఎందుకు ఆశ్చర్యం అనిపించిందంటే వెళ్ళాను, ఇంకా ప్రభా ఏం చేయాలా, ఇంకా ఇంకా ఈ సబ్బుతోనే దీన్ని వాళ్ళు ఇస్త్రీ చేసుకొని మరి అది ఏ రకంగా ఉంటుందో మెరిసిపోవాలనుకుంటా ఉన్నాను. అట్లా ఆన్ చేయగానే వెంటనే నీళ్ళు వచ్చేసినాయి. అని నేనేమనుకుంటున్నాను అంటే నా తలంపు ఏంటంటే చూడండి, దేవుడు సహాయం చేయకపోతే ఏం చేయగలుగుతాము? ఇంకా వేరే మరి ఆల్టర్నేట్ అంటే ఏమీ లేదు. కాబట్టి ఇంకా తర్వాత ఎంత దంట అంత దండబడినాం. బస్సులో పోయి వాక్యం సిద్ధపడితే సిద్ధపడదామని తీస్తే టికెట్ కొట్టేటప్పుడు లైట్ వేస్తాడు, చూసుకునే చూసుకునేసరికి టికెట్ కొట్టడం అయిపోగా లైట్లు ఆపేస్తాడు. సరే సరే ఏదో ప్రభు కనికరించినాడు అనుకోండి. తలంపు ఏంటంటే కాబట్టి మరి ఈ యొక్క పేతురు అత్త విషయం మనం ఏం చూస్తామంటే ఎంత నిస్సహాయ స్థితిలో ప్రభు సన్నిధిలో మనం ప్రార్థన చే చేయవలసిన వారికి ఉంటున్నాం. ఏదైనా సరే ప్రభువే మనల్ని కనికరించాలి, ప్రతి విషయంలో ఆయనే మనకు సహాయం చేయాలి. కానీ మనం ఎప్పుడు ఆయన మనం సహాయం చేస్తాడు? ఎప్పుడు మన నిస్సహాయ తిరుగుతామో, మన యొక్క అజ్ఞానం మనం ఎరుగుతామో, మనకున్న ఆలోచన ఎంత బుద్ధిహీనమైందో ఎరుగుతామో, సంపూర్ణంగా ప్రభువే మీద మనము ఆధారపడేవారు ఉంటాం. కానీ ఇంకా పేతురు అత్త విషయంలో చూస్తూ వచ్చినప్పుడు ఆమె ఎలాంటి తీవ్రమైన జ్వరముతో పడి ఉన్నట్లుగా దేవుని వాక్యంలో రాయబడింది. అయితే ఇక్కడ మరి ఆమె స్వస్థత విషయంలో మరి దేవుని వాక్యంలో మనకి ఏం రాయబడిందంటే ఈ మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయంలో పద్నాలుగో వచనంలో తర్వాత యేసు పేతురులో ప్రవేశించి జ్వరంతో పడిన అతని అతను చూచి ఆమె చేయముట్టుగా రాయబడి ఉంటుంది. వాస్తవానికి కాబట్టి మరి ఆమె విషయమై ఆమె ప్రభుకు మనవి చేసుకోలేదు. మార్కు సువార్త మొదటి అధ్యాయము మార్కు సువార్త మొదటి అధ్యాయం ముప్పై వచనం,
సీమోను అత్త జ్వరముతో పడి ఉండగా వెంటనే వారు ఆమెను గూర్చి ఆయనతో చెప్పిరి.
సీమోను అత్త జ్వరంతో పడి ఉండగా వెంటనే వారామెను గూర్చి ఆయనతో చెప్పిరి.
ఆయన
కాబట్టి కాబట్టి ఆమె విషయమై రిక్వెస్ట్ ఆమె చేసుకోలే. కాబట్టి ఒకవేళ ప్రభువే తనను కనుగొనేవారేమో, సహజంగా ఒకటి రెండు సందర్భాలు తప్పితే ఎప్పుడు కూడా ప్రభు తానంతట తాను ఎవరు స్వస్థపరచరు. వారంతట వారు ప్రభు ఎద్దుకు వస్తేనే ప్రభు వారిని బాగు చేస్తున్నాడు. వారి అక్కర ఎరిగితేనే ప్రభు వారికి సహాయపడతా వచ్చినాడు. అడిగి మరీ తెలుసుకొని ఆ ప్రభు నేను నీకేమి చేయగోర్చున్నానని పోయి గుడ్డి వాళ్ళని అడిగినాడు. నువ్వు స్వస్థత పొందకూర్చున్నావా అని ఆ యొక్క శిలోమైన కోనేరు దగ్గర ఉన్నటువంటి మనుషుల్ని అడిగినాడు. కాబట్టి తలంపు ఏంటంటే ఇక్కడ దేవుని వాక్యంలో ఇక్కడ మరి వారు వారంటే ఎవరై ఉంటారు అంటే బహుశా ఇక్కడ మనకు యాకోబు యోహాన్లుతో సీమోను అంద్రియా అను వారి ఇంటి ప్రవేశించాడని రాయబడింది ఇరవై తొమ్మిదో వచనంలో. అంటే వీరు వీరై ఉండొచ్చు, వీరిలో ఎవరనేది మనకు ప్రస్తావన లేదు, ఒకరైతే మాత్రం కాదు. కాబట్టి ఇద్దరు ముగ్గురు అనేది ప్రభు ఇక్కడ మనం ప్రస్తావించబడలే. ఈ మాట మనకేం చూపిస్తా ఉందంటే కాబట్టి ఆమె స్వస్థత వెనకాల కాబట్టి వేరే వారి యొక్క మరి మనవి అనేది అక్కడ మనం చూస్తూ ఉంటున్నాం. కాబట్టి జ్ఞాపం చేసుకోవాల్సింది ఏంటంటే మనం ప్రార్థనలోనికి వెళ్ళేటప్పుడు కాబట్టి అనేక విషయాలలో ప్రభు ఏదైనా ఒక కార్యం చేస్తాడంటే ఆ కార్యము వెనకాల ఎవరి ప్రార్థన ఉందనేది ఎక్కడ కూడా అది పబ్లిష్ చేయబడదు. అక్కడ ఎక్కడ కూడా దేవుడు వెడలలోనికి తీసుకుని రానే రాడు. కాబట్టి ఎంత ఆశ్చర్యమైన విధానంలో దేవుడు తన కార్యాలు జరిగిస్తాడంటే ఖచ్చితంగా మన ప్రార్థనలు వ్యర్థం కావు. ఖచ్చితంగా మన ప్రార్థనలు అనేటువంటి ప్రభు పరిగణలోకి తీసుకుంటాడు. వాటి యొక్క జవాబును మనము నిశ్చయముగా మనము చూడగలుగుతాం. కాబట్టి ఇక ప్రార్థన అనేటువంటి విషయంలో మనం చూసేటువంటిది ఏంటంటే కాబట్టి ఇతరుల ప్రార్థన. అందుకని అపోస్తలులు కూడా మరి ఎఫెసీ రాసిన పత్రిక రాస్తూ ప్రార్థన విషయమే రాస్తూ అక్కడ పౌలు ఒక మాట చెప్పినాడు. చూడండి, ఎఫెసీ రాసిన పత్రిక, ఎఫెసీలకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము ఇరవై వచనం, దానిని గూర్చి నేను మాట్లాడవలసినట్టుగా ధైర్యంతో మాట్లాడటకై వాక్శక్తి నాకు అనుగ్రహింపబడినట్లు నా నిమిత్తము పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి. పౌలు రాస్తున్నాడు, నా నిమిత్తం ప్రార్థన చేయండి. ఎఫెసీలోని విశ్వాసులు ఎవరు వాళ్ళు? కాబట్టి పౌలు యొక్క అనుభవానికి వారి అనుభవానికి ఏమైనా సంబంధం ఉంటుందా? లేదంటే మీలో ప్రాముఖ్యమైన వారు, లేదంటే మీరు బాగా ఆత్మీయంగా ఎదిగిన వారు, లేదంటే మీరు సీనియర్ విశ్వాసులను రాయలే. ఎఫెసీలోని విశ్వాసులతో ఈ మాట రాస్తున్నాడు. తర్వాత దేనో కొలస్సీ రాసిన పత్రికలో చూస్తే నాలుగో అధ్యాయంలో దయచేసి మనకు రెండు నాలుగు వచనాలు కలిసి ఉన్నాయి.
ప్రార్థన నిలకడగా ఉండి కృతజ్ఞత గలవారై దానిని మెలకువగా ఉండుడి.
ప్రార్థన యందు నిలకడగా ఉండి కృతజ్ఞత గలవారై దాని యందు మెలకువగా ఉండుడి, మరియు నేను బంధకంలో ఉంచబడుటకు కారణమైన క్రీస్తు మర్మము గూర్చి
మరియు నేను బంధకంలో ఉంచుటకు కారణమైన క్రీస్తు మర్మమును గూర్చి నేను బోధింపవలసిన విధమే విధముగానే
నేను బోధింపవలసిన విధముగానే ఆ మర్మమును వెల్లడిపరచునట్లు వాక్యము చెప్పుటకు అనుకూలమైన సమయము దేవుడు చై దయచేయవలనని మా కొరకు ప్రార్థన చేయండి.
ఆ మర్మమును వెల్లడిపరచునట్లు వాక్యం చెప్పుటకు అనుకూలమైన సమయము దేవుడు దయచేయవలెనని మాకు మా కొరకు ప్రార్థన.
ఇక్కడ అక్కడేమో వ్యక్తిగతంగా తన విషయం చెప్తూ, ఇక్కడ మరి పరిచర్య చేసేటువంటి వారిని కూడా కలుపుకొని మా కొరకు ప్రార్థన చేయండి. అంటే తలంపు ఏంటంటే పౌలు ఏమి ఎరుగుతున్నాడంటే, కానీ మా పరిచర్య యొక్క ఫలం అనేటువంటిది, దాని యొక్క ఫలితం అనేటువంటిది కేవలం మేము పరిచర్య చేయడం బట్టి లేదని తను ఎరుగుతున్నాడు. కేవలం అంటే కేవలము దేవుని యొక్క ప్రజల యొక్క వారి ప్రార్థనా సహాయం మీద ఆధారపడిన సంగతి తను ఎరుగుతూ ఉంటున్నాడు. కాబట్టి ఇప్పుడు కూడా జ్ఞాపం చేసుకోవాలా, ప్రార్థన మనం ఇక్కడ నుండి ప్రార్థన చేస్తే, ఎక్కడో బీహార్లో ఆ రాష్ట్రం కొరకు నువ్వు భారంగా నువ్వు ఒక్కడివే ఒక్కదానివే ప్రార్థన చేస్తే దాని ప్రభావం అక్కడ కనబడుతుంది. ఎవరో ఎక్కడెక్కడో ఇక్కడికి వచ్చి పరిచయం చేసిన వాళ్ళు బహుశా ఏజెన్సీ ప్రాంతం కొరకు సేవ చేస్తుంటే దాని ప్రభావం ఇక్కడ కనబడుతుంది. ఇప్పుడు కూడా సువార్త తర్వాత ప్రార్థన ఎప్పటికీ ఏమి కాదు చెప్పండి, వ్యర్థము కానే కాదు. దాని ఫలం అనేటువంటిది తేటగా కనబడదు. కాబట్టి ఖచ్చితంగా దానికి ఫలం ఉంటుంది. అందుకని ఉదాహరణకు నేను జ్ఞాపం చేస్తూ వచ్చినాను, మా అత్తమ్మ రక్షణ పొందిన విషయం గుర్తు చేస్తూ వచ్చినాను. ఆమె ఎట్లా రక్షణ పొందింది? ఆమె మరి తన భర్త కాలు పోతే గుంటూరు హాస్పిటల్ అంటే ఒక నర్సు సామాన్యమైన మాటలతో యేసు ప్రభు గురించి చెప్తే ప్రార్థన చేసుకుంది. ప్రార్థన చేసుకున్నంత మాత్రాన ఆయన భర్తకేమి మళ్ళీ కాలు ఏమి రాలే, ఆపరేషన్ చేసి కాలు తీసేసినారు. అయినా ప్రభు నమ్ముకుంది, ప్రభు నమ్ముకుంది. తర్వాత ప్రార్థన చేసుకుంటా ఉంది. ప్రార్థన చేసుకుంటా ఉంటే మరి సువార్తకు వచ్చినారు. వస్తే వాళ్ళ ద్వారా మందిరం అడ్రస్ లేకపోతే ఏదో ఏదో మందిరానికి వెళ్ళిండేది. కాబట్టి తర్వాత ఆమె అక్కడికి వెళ్ళింది. ఆమె రక్షణ పొందిన తర్వాత ఎంతగా ఎంత మంది కొరకు ఆమె ప్రార్థన చేసేదంటే అంతమంది కోసం ప్రార్థన చేసేది. కానీ ఆ ప్రార్థన యొక్క ఫలం అనేటువంటిది నిత్యత్వంలో కనబడుతుంది. నేను తలంపు ఏంటంటే, నేను ఎందుకు చెప్తున్నానంటే ఆ నర్సు తెలియదు, ఎందరికో ప్రభుని గురించి చెప్పుంటుంది, దాంట్లో బాగా చెప్పుంటుంది, ఆమె రక్షణ పొందిందని, ఆ ఇంట్లో వారు రక్షణ పొందినారని. కాబట్టి అక్కడ ఆ ఊర్లో ఎవ్వరు రక్షణ పొంద పొందలేదు, ఆ మొక్కది రక్షణ పొందింది. కాబట్టి ఎంత కష్టపెట్టే వాళ్ళంటే సేవకుల్ని, మరి ఇప్పుడు అద్దంకి ఇమ్మానుయేల్ అన్న అక్కడ అద్దంకిలో కొండేపులో సేవ చేసే దినాల్లో అవి అక్కడ. కాబట్టి ఒకసారి వాళ్ళ భర్త చనిపోతే భూస్థాపనకి ఆ ఊళ్ళో ఎవరు సహకరించలే. ఆ సేవకుడు ఒకరిద్దరు బ్రదర్స్ వాళ్ళే గుంట తవ్వి వాళ్ళే మోసుకుని పోయి భూస్థాపన చేసినారు. కానీ ఎందుకు నేను జ్ఞాపకం చేస్తున్నానంటే, కానీ ఆ సంగతి అనేటువంటిది ఎవరు మరి తెలియదు. తల మన ప్రార్థన అనేటువంటిది నిశ్చయంగా అది వ్యర్థం కాదు. ఉదాహరణకు చూడండి, కొర్నేలి ప్రార్థన చేసినాడు, కొర్నేలి రక్షణ లేదు, అయినా కూడా తన ప్రార్థన జ్ఞాపకార్థంగా దేవుని సన్నిధిలో భద్రం చేయబడినట్లుగా దేవుని వాక్యంలో జ్ఞాపకం చేయబడింది. కాబట్టి దానంత మాత్రాన మనం చేసిన సువార్త పరిచర్య ద్వారా ఎందరో వేల మంది రక్షణ పొందారని తలంచలేం. మన ప్రార్థన ఫలితము నిశ్చయంగా నూరుకు నూరు నూరు శాతము దేవుని నుండి జవాబు దొరుకుతుందని మనం తలంచలేం. కానీ అది నిశ్చయంగా కూడా తలంచవచ్చు. ఏమనంటే, కానీ ఆ ప్రార్థన అనేటువంటిది దాని యొక్క ఫలము ఏదో ఒక రీతంగా ఎంతో కొంత మేర పొందకుండా వృధాగా పోదు. తర్వాత ఇక్కడ దేవుని వాక్యంలో ఈ యొక్క పేతురు అత్త స్వస్థత విషయంలో కానీ వారు ప్రార్థన చేసినట్లుగా దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉంటున్నాం. తర్వాత ప్రభువైన యేసుక్రీస్తు వారు కూడా కాబట్టి ఆమెను స్వస్థపరిచిన విధానము కూడా మనకు జ్ఞాపం చేయబడింది. మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయంలో, మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయం ఇక్కడ ఎనిమిదో అధ్యాయంలో ఏం రాయబడిందంటే పదిహేను వచనంలో, ఆమె చెయ్యి ముట్టగా జ్వరము ఆమెను విడిచెను అని రాయబడింది. కాబట్టి కాబట్టి లూకా సువార్తలో వివరంగా రాయబడింది. ప్రభు మొదట ఏం చేసినాడు? ఆమె దగ్గరగా పోయినాడు అనే సంగతి కూడా రాయబడింది. దీని వాక్యంలో లూకా సువార్త నాలుగో అధ్యాయము
అది ఆమెను విడిచెను. వెంటనే ఆమె
ముప్పై మార్కు సువార్త మొదటి అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో ఆయన ఆమె దగ్గరకు వచ్చి అని రాయబడి ఉంటుంది. తర్వాత దగ్గరకు వచ్చినాడు. ఇక్కడ ముప్పై తొమ్మిదో వచనంలో లూకా సువార్త నాలుగో అధ్యాయంలో ఏముంది? ఆమె చెంతన నిలవబడ్డాడని రాయబడింది. తర్వాత జ్వరం ఏం చేశాడంటే ఆయన గద్దించాడని రాయబడింది. ఆ తర్వాత ఏం చేసినాడు? ముప్పై మరి మార్కు సువార్త మొదటి అధ్యాయంలో చెయ్యి పట్టి ఆమెను లేవనెత్తినాడు. కానీ ఎన్ని పనులు చేశాడు చూడండి. దగ్గర పోయినాడు, చెంతన నిలవబడ్డాడు, జ్వరాన్ని గద్దించాడు, ఆయన చేయి పట్టుకున్నాడు, లేవనెత్తినాడు. కాబట్టి ప్రతిదీ కూడా మనకు ఒక వర్తమానమే. తలంపు ఏంటంటే, కాబట్టి ఆమె స్వస్థత విషయంలో ప్రభు ఎంత పట్టింపు కలిగి ఆమెను స్వస్థపరిచేట్లుగా దేని వాక్యం రాయబడింది. అందుకని ఎనిమిదో అధ్యాయంలో మరి మత్తయి సువార్తలో ఆ కుష్ఠరోగి విషయంలో కూడా రాయబడింది, ఆయన చెయ్యి చాచి వాని ముట్టి నాకిష్టమే నీవు శుద్ధునిగా అమ్మని చెప్పినాడు. ఎంత బాగా రాయబడింది చూడండి. చెయ్యి చాచ చాచకుండా ఎట్లా ముడతారు? ముట్టితే సరిపోతుంది కదా. చెయ్యి చాచి వాని ముట్టి అంటే ఏం చూపిస్తూ ఉందంటే, కానీ ప్రభు యొక్క పట్టింపును చూపిస్తూ ఉంది. అందుకు దేని ఒక వాక్యంలో జ్ఞాపం చేసుకోవాల్సింది ఏంటంటే, కనుక ప్రభు మన ప్రార్థనల విషయమై ఆయన పట్టింపు కలిగిన వాడుకుంటాడు. ఆయన వాటిని ఏమాత్రం కూడా కాబట్టి మరి ప్రక్కన ఉంచనే ఉంచడు. దేని వాక్యం రాయబడింది, అడుగు ప్రతి వాడును పొందును అని రాయబడింది. కాబట్టి అడుగు ప్రతి వాడు పొందుతాడు, ప్రతి వారికి అనుగ్రహించడానికి సామర్థ్యం కలిగినటువంటి వాడు. ఆయన ఏమి ఇచ్చినా కూడా ఎట్లాగ ఇస్తాడు? అరకొర ఇవ్వడు. ఆయన ఏమి ఇచ్చినా కూడా ఎలా ఇస్తాడు? సంపూర్ణంగా ఇస్తాడు. రూతు విషయం రాయబడింది. రూతు విషయం ఏమన్నాడు? నీవు మరి దేవుడు నీకేమిస్తాడు? సంపూర్ణమైన బహుమానం ఇస్తాడని చెప్తా వచ్చినాడు బోయేజు. రూతు గ్రంథము రూతు గ్రంథం దయచేసి రెండవ అధ్యాయము పన్నెండవ వచనం. యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలమిచ్చును, ఇశ్రాయేలు దేవుడైన యెహోవా రెక్కల క్రింద సురక్షితముగా నుండునట్లు నీవు వచ్చితివి, ఆయన నీకు సంపూర్ణ బహుమానమిచ్చును. కానీ ప్రభు ఏమన్నాడు? కాబట్టి ఆయన ఏమిస్తాడు? ప్రతిఫలం ఇస్తాడు, తర్వాత సంపూర్ణమైన బహుమానం ఇస్తాడు. ఆయన ఏది ఇచ్చినా సంపూర్ణంగా ఇస్తాడు. ఆయన ఏది ఇచ్చినా మంచిది ఇస్తాడు. అంటే ఆయన ఏది ఇస్తే అదే మంచిది అనే అర్థం కూడా ఉంది. అదే సమయంలో మంచిదే ఇస్తాడు ఆయన. దేని వాక్యంలో ప్రభు ఏమన్నాడు? మీరు చెడ్డవారండి అయ్యుండియో మీ పిల్లలకు మంచి ఈవులు ఈయ నెరిగి ఉండగా అంతకంటే నిశ్చయంగా మీ పరలోకపు తండ్రి తన్ను అడుగువారికి ఆయన మంచి ఈవులను అనుగ్రహిస్తాడు. నూట నాలుగో కీర్తనలో మనం చూస్తాం. కాబట్టి అవన్నీ ఆయన దయకొరకు కనిపెట్టుకుని ఉన్నాయి. ఆయన గుప్పిలి విప్పగా మరి మంచి వాటిని అవి ఏం చేస్తాయి? కూర్చుకొని తృప్తి పొందినట్టుగా రాయబడింది. నూట నాలుగో కీర్తన నూట నాలుగో కీర్తన ఇరవై ఎనిమిదో వచనం.
నీవు వాటికి పెట్టునది అవి కూర్చుకొనును.
నీవు వాటికి పెట్టునది అవి కూర్చుకొనును, నీవు గుప్పులు విప్పగా మంచి వాటిని తిని.
నీవు గుప్పిలి విప్పగా అవి మంచి వాటిని తిని.
అంటే దేవుడు ఇచ్చిన వాటిలో మంచి ఏరుకున్నారని కాదు, దేవుడు ఇచ్చినవే మంచివి, ఆయన మంచి ఇస్తాడు. నూట నలభై ఏడో కీర్తనలో ఏమని రాయబడిందంటే మంచి గోధుమలతో ఏం చేస్తారంటే మనం చెప్పండి, నూట నలభై ఏడు పద్నాలుగు వచనం, నీ సరిహద్దులో సమాధానం కలుగజేయవాడు ఆయనే, మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరచువాడు. కనుక ప్రభు స్తోత్రములు. ప్రభు మన విషయమైన చింత కలిగిన వాడుగున్నాడు, మన విషయమై ప్రభు పట్టింపు కలిగిన వాడుగున్నాడు. ఆయన ఏమి ఇచ్చినా కూడా శ్రేష్టమైన అను అనుగ్రహిస్తాడు. కానీ ఎంత ప్రతికూల పరిస్థితుల్లో కూడా శ్రేష్టమని ఇస్తాడు. అరణ్యములో చొక్క నీరు దొరకని స్థలములో సమృద్ధి నీరు ఇచ్చినాడే. కాబట్టి కదా, భయంకరమైన కరువుతో మనుషులను కోసుకునేటప్పుడు ఆ సారేపతి విధవరాలను దేవుడు ఏం ఏం దేవు కాబట్టి నూనెతో కాల్చిన రొట్టెలతో పోషించినాడు. అంత భయంకరమైన కరువులో ఏలియాను రెండు పూట్ల నాన్ వెజ్, కానీ అసలు ఆహారం దొరికితే అదే గొప్ప భాగ్యం. అంటే తలంపు ఏంటంటే మన ప్రభు ఎలా అంటే అడుగు ప్రతి వారికి కూడా సమృద్ధిగా అనుగ్రహించేటువంటి వాడిగా మనం ప్రభువుని మనం చూస్తూ ఉంటున్నాం. దేని వాక్యంలో తర్వాత ఈ పేతురు అత్తను ప్రభు బాగు చేసిన సందర్భంలో చూడండి, ఆమె ఆమె హృదయము చూడండి ఎలాగున్నదో.
అంటే ఆమె ప్రభు విషయమైనటువంటి ప్రభు ఆమె విషయమై పట్టింపు కలిగి ఆమె ఎదుగు వచ్చినాడు, ఆమెను బాగు చేసినాడు. అయితే ఆమె హృదయము ప్రభు విషయమే పట్టింపు ఉంది. ఆమె విషయమే ప్రభు చింతించిన చింతించి బాగు చేసినట్టుగా ఆయన విషయమైన చింత ఆమె హృదయంలో ఉంది. చూసారా, ప్రార్థన అంటే అర్థం ఏంటి? ఏదో కొన్ని మాటలు వల్లించడం కాదు, హృదయంలో భారం ఉండాలా, చింత ఉండాలా. ప్రార్థనకు వచ్చినప్పుడు ఏం జ్ఞాపం పెట్టుకోవాలా? మన ప్రభు ఆయన మనతో ఉన్నాడు, ఆయన హృదయంలో ఎంతో వేదన ఉంది, ఎంతో చింత ఉంది, ఎంతో భారం ఉంది. రక్షణ లేని వారి విషయము, ఆత్మీయంగా పతనమైపోయిన వారి విషయము, ఇంకా రక్షణ పొందని వారి విషయము, రక్షణ పొంది జారిపోయిన వారి విషయము, దేవుని పరిచర్య నష్టపోతున్న గురించి, విస్తరించడం గురించి ఆయన హృదయంలో ఎంతో భారం ఉంది. అది పంచుకోవడానికి మనం వచ్చినాం. ఆయన హృదయంలో ఉన్న చింతను, ఆయన హృదయంలో ఉన్న భారాన్ని పంచుకోవడానికి వచ్చినాం. అందుకనే ప్రభు శిష్యులు అన్నారు, ఏమన్నాడు? ఒక్క గడి అయినా, అంటే ఒక గంట అని అర్థం అక్కడ. ఒక్క గంట మనం తిప్పి తిప్పి కొడితే ఒకటి ఒకటిన్నర గంట దేవుని సన్నిధిలో నిలకడగా ఉండాలి ప్రార్థనలో. ప్రార్థన అంటే ప్రార్థనే. ప్రార్థన సమయంలో బైబిల్ చదువుకునేది పెట్టుకోకూడదు. ప్రార్థన సమయంలో ఫోన్లు చూసేది పెట్టుకోకూడదు. ప్రార్థన సమయంలో బయటికి పోవటము, కొద్దిసేపు మాట్లాడుకోవడం పెట్టుకోకూడదు. ఒక్క గడియ ఎందుకు ప్రార్థనకు వచ్చినాం? కానీ ఏదో అలవాటుగా రావడం రావటం కాదు, ప్రభు హృదయంలో భారాన్ని పంచుకోవడానికి వచ్చినాం. ఆయన చింత, ఆయన వేదనను పంచుకొని అది మన చింతగా ప్రభుకి ప్రొడక్ట్ చేయడానికి వచ్చినాం మనం ప్రభు సన్నిధికి. కాబట్టి ఆమె హృదయంలో చింత ఎట్లా చెప్పగలం ఆయన చింతని? ఎప్పుడైతే ఆమె బాగా చేసినాడో వెంటనే లేచి పరిచర్య చేయడం ప్రారంభించింది. ఎవరు చెప్పినారు? అమ్మ బాగైంది కదా ఇప్పుడు మాకు బంద్ చేయని చెప్పినారా వాళ్ళు ఏమన్నా? ఇంకా ఆమె తప్పించుకోవడానికి ఎంతో ఆస్కారం ఉంది. ఒకవేళ నీరసంగా ఉన్నట్టు కనబడచ్చు, అంటే ఒకవేళ ఒకవేళ వాళ్ళు చేయకపోయినా కూడా ఇప్పుడే బాగైంది కదా అని అనుకుంటారు వాళ్ళు. ఏమన్నా ఒకవేళ వాళ్ళు చెప్పినా ఇప్పుడే బాగాను కదన్నా, కొంచెం కోలుకొని నేనన్నా అని అనాలా? ఆమె దేన్ని బట్టి ఆమె హృదయంలో చింతుంది, అయ్యో ప్రభు నా ఇంటికి వస్తున్నాడే, నేను నేను ఏం చేయలేని స్థితిలో ఉన్నానే, దీన స్థితిలో ఉన్నానే అనేటువంటి చింత ఆమె హృదయంలో ఉన్నది. కాబట్టి ప్రభు బాగు చేస్తున్నది ఏం చేస్తుంది? వెంటనే లేచి పరిచర్య చేసింది. లూకాసువార్త నాలుగో అధ్యాయము, లూకాసువార్త నాలుగో అధ్యాయం ముప్పై తొమ్మిదో వచనం.
ఆయన ఆమె చెంతకు నిలువబడి జ్వరము గద్దింపగానే ఆమె విడిచెను.
ఆయన నిలవబడి జ్వరం గద్దింపగానే విడిచెను, వెంటనే ఆమె లేచి ఆ ఉపచారం చేసింది.
వెంటనే ఆమె వారికి ఉపచారం.
చూసారా, దేని వాక్యంలో మనం జ్ఞాపం చేసుకునే నాలుగో విషయం, మొట్టమొదటిగా ఆమె నిస్సహాయత గురించి రాయబడింది. రెండవదిగా ఇతరుల యొక్క ప్రార్థన ఫలితం అనేది మనం చూడగలుగుతున్నాం. మూడోది ఆమె విషయం ప్రభు యొక్క పట్టింపును గురించి మనం చూస్తూ ఉన్నాం. నాలుగోదిగా ప్రభు విషయమై ఆమె హృదయంలోని చింత. అందుకని దేని వాక్యంలో అది ప్రభు కోరుతున్నాడు. అన్న ప్రార్థన చేసింది. అన్న దేనికోసం ప్రార్థన చేసింది చెప్పండి? దేవుని దేవుని ఇంటి యొక్క చింత, దేవుని ఇంటి ఉన్న అక్కర విషయం. ప్రభా నాకు ఇద్దరు కొడుకులు ఇస్తే ఒక కొడుకుని ఇస్తానని చెప్పలే ఆమె. ఒక కొడుకుని ఇస్తే మళ్ళీ వచ్చిన తర్వాత అరే రేక రేక పుట్టాడు, అప్పటికే పెనిన్నా నన్ను చాలా బాధ పెట్టింది, రివర్స్ మళ్ళీ నేను అటాక్ చేయాలి కదా, వీడిని అడ్డం పెట్టుకొని చేయాలని అనుకోలేదు ఆమె. కాబట్టి పాలు విడవంగానే ప్రభుకి ఇచ్చే మళ్ళీ ఇంకో కుమారుని ఇస్తాను ప్రభు ఏం వాగ్దానం చేయలేదు. కనుక ప్ర ప్ర ప్రభు ఇచ్చి వేసింది. దేని వాక్యంలో ప్రభు విషయమే చింత. దేని వాక్యంలో గ్రుడ్డివారు గ్రుడ్డివారు చూపు పొందిన తర్వాత ఏం రాయబడింది? వారు చూపు పొంది ఆయన వెంట వెళ్ళిరి అని రాయబడింది. చూసారు, అంటే వాళ్ళ హృదయాలు అంతకుముందే అరే మేము ప్రభువుని సేవించలేకపోతున్నాం, వెంబడించలేకపోతున్నాం అనేది కళ్ళు తెరవబడినప్పుడు ఎంతో రంగురంగుల ప్రపంచం కనబడుతున్నా కూడా ఆ అట్రాక్షన్కి వాళ్ళు లోను కాలే. వారి హృదయంలో అంత భారము, ఆశ ప్రభువుని వెంబడించడం కొరకై. సేనాదయం పట్టిన వాడు ఏమన్నాడు? ఆయన యొద్ద తన్ను ఉండ నిమ్మని ఆయనను బతిమాలుకొని రాయబడింది. ప్రభా నీ యొద్ద ఉండని, బాగైంది కదా, ఇప్పుడు దాకా అసహించుకున్నారు, తృణీకరించినారు, తరిమేసినారు, కాలు రేగులు ఎగరేసి బతకాల్సిన సందర్భం అది. కాబట్టి అన్నాడు, ప్రభా తన తన యొద్ద ఆయన యొద్ద తన్ను ఉండనిమ్మని ప్రభువుని బ్రతిమలాడుకున్నాడు. కాబట్టి దేని వాక్యంలో ప్రభు మన ప్రార్థన ఎంత చక్కగా ప్రార్థన చేస్తున్నామని ప్రభు చూడడు. నీ యొక్క నా యొక్క హృదయంలో ఎంత భారముతో ప్రార్థన చేస్తున్నాం, ఎంత చింత వేదన మన హృదయంలో ఉన్నదని ప్రభు చూస్తాడు. దీని వాక్యంలో మన జ్ఞా చివరిగా ఇంకో మాట నేను జ్ఞాపం చేస్తున్న ఈ ప్రార్థనలోకి వెళ్దాము. కాబట్టి ఆమె ఏం చేసింది చెప్పండి? కాబట్టి కేవలము ఊరికనే కాదు, కాబట్టి ఆమె మేలు పొంది ఎందుకంటే తిరిగి మరి క్రయం చెల్లించటానికి పరిచర్య చేస్తూ వచ్చింది. దేని వాక్యం లూకా సువార్తలో ఏం రాయబడింది? వారికి ఉపచారము చేయసాగిన. ప్రభుతో ఉన్న వారికి ఉపచారం చేయసాగింది. వారికి అవసరమైన ఆహారము, వారికి అవసరమైన నీళ్లు, వారికి అవసరం ఏం అవసరమన్నీ కూడా ఆమె ఆమె చూస్తూ ఉంది. కానీ ఇక్కడేమో వారికి ఏం రాయబడింది? మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయంలో ఏం రాయబడింది? మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయం
ఆయనకు
ఆయన చదవండి అక్క వచ్చిన
ఆమె చెయ్యి ముట్టగానే జ్వరం ఆమెను విడిచెను.
విడిచెను లేచి పదిహేను వచనంలో ఆయనకు ఉపచారం.
అంతటా ఆమె లేచి ఆయనకు ఉపచారం చేసెను.
కాబట్టి వారికి ఆయనకి అంటే వారికే చేసింది కదా, అది ఎవరు చేసినట్టు ఎంచబడింది? ఆయనకి చేసినట్లుగా. కాబట్టి దేవుని యొక్క ప్రజల కొరకు మనం చేసే ప్రతి విధమైన పరిచర్య, అది పులిపీట పరిచర్య అని కాదు. అది చేపలు వేస్తున్నాం ప్రభు ప్రజల కొరకై, బాత్రూమ్ శుభ్రపరుస్తున్నాం ప్రభు ప్రభు ప్రజల కొరకై, ఆహారం సిద్ధపరుస్తున్నాం ప్రభు ప్రజల కొరకై. ప్రభు ప్రజల కొరకు చేసే ప్రతిదీ కూడా ఎవరికి చేసినట్టుగా ఎంచబడుతుంది? ప్రభువుకు చేసినట్లుగా. ప్రభు అన్నాడు, నేను ఆకలి ఉంటే నాకు ఆహారం పెట్టారు. వాళ్ళు మేము నువ్వు ఎప్పుడు ఆకలి కొన్నావు ప్రభు అన్నారు కదా, అవన్నీ మనకు తెలుసు. కాబట్టి తలంపు ఏంటంటే, కాబట్టి ఎలాంటి పరిచర్య చేస్తున్నామే? క్రైమ్తో కూడినటువంటి పరిచర్య. ఇంట్లో అందరూ వచ్చేసినారు, అప్పుడే జబ్బుతో ఉండి ఆమె బాగా అయింది, మళ్ళీ నాకు ఏ జబ్బుతో అనుకోలేమే. ఇంటి ఆ రోగులందరూ వచ్చినారు, ఏం చిరాకు పడలే, అసహ్యపడలే. దగ్గే వాళ్ళు, మరి ఉమ్మేసే వాళ్ళు, రకరకాల కుష్టి వ్యాధులు, దుర్వాసనతో హాస్పిటల్ ఎట్లుంటే మనం చూస్తున్నాం కదా రెగ్యులర్గా ఆ సందర్భాలు వెళ్తున్నప్పుడు. అయినా కూడా ఆమె ఎక్కడ చిరాకు పడలేదు. దేని వాక్యంలో మత్తయి సువార్తలో ఏం రాయబడిందంటే, దయ్యములు పట్టిన వారు బాగు చేయబడని రాయబడింది. అయితే మనకు మార్కు సువార్తలో ముప్పై నాలుగు వచనంలో మొదటి అధ్యాయంలో నానా విధ రోగముల చేత పీడింపబడిన వారిని రాయబడింది. కాబట్టి తన ఇంటిని ఇచ్చేసింది. వారు ఎంత అశుభ్రం చేస్తున్నా ఓపికతో శుభ్రం చేసుకుంటా ఉంది. కారణం ఏంటంటే కృతజ్ఞత.
కానీ అందుకని దేవుని ప్రజలుగా జ్ఞాపం చేసుకో ఏంటంటే, ప్రార్థన అంటే దేని కొరకు ప్రార్థన? మన ప్రార్థన కానీ ప్రభు మహిమార్థమ ప్రార్థన, మనము క్రయము చెల్లించడం కొరకు కాబట్టి సిద్ధ మనసుతో చేసే ప్రార్థన అది ఎంతో ప్రాముఖ్యమైంది. కాబట్టి కేవలం ఒట్టి ప్రార్థన మాత్రమే చేస్తానంటే మన ప్రార్థన ప్రభు అంగీకరించాడు. కాబట్టి తలంపు హృదయంలో ఉంచుకుందాం. కొన్ని అంశాల కొరకే మనం జ్ఞాపం చేసుకుని ప్రభు సన్నిధిలో ప్రార్థనలో ప్రభు వైపు చూద్దాము. కాబట్టి మన ప్రభు ఎంతైనా నమ్మదగినటువంటి దేవుడు, మనం మరో ఆలకించేవాడు, తప్పక జవాబు అనుగ్రహించే దేవుడు.